హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను అన్నంతోనే ఒక 3 naivedyam recipes చూపిస్తానండి. సో varalakshmivratham వచ్చేస్తుంది కాబట్టి మీకు హడావిడి లేకుండా ఈజీగా 5 రకాల naivedyam recipes ఎలా చేయొచ్చు అన్నదే నేను మీకు ఈరోజు recipe లో చూపిస్తున్నాను. సో జస్ట్ ఒక్కసారి అన్నం వండడం వల్ల ఈ ఒక్క అన్నంతోనే ఒక 3 recipe లు ఎలా అయిపోతాయి, సో 5 naivedyam ఎలా చేయొచ్చు, ఈజీగా ఎలా చేయొచ్చు, అండ్ బిగినర్స్ కోసం చాలా ఈజీగా అయిపోయే recipe, ఫాస్ట్గా అయిపోతుందండి. సో ఎక్కువ స్ట్రెయిన్ లేకుండా మీరు వ్రతం చేసుకునే రోజు 5 నైవేద్యాలు ఏవి పెడితే మంచిది అండ్ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలండి నేను చూపించేవి. అంటే చాలా ఇష్టమైనవి recipes ఇందులో ఉన్నాయన్నమాట. సో వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా చిన్న చిన్న టిప్స్ చెప్తూ నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా కంప్లీట్ వీడియో చూడండి. అండ్ మీరు వీడియో ఓపెన్ చేయగానే మీకు కింద సబ్స్క్రైబ్ బటన్ దగ్గర హైప్ అనే ఒక బటన్ కనిపిస్తుందండి. హైప్ కొట్టి క్లిక్ చేసిన తర్వాత దాంట్లో పాయింట్స్ ఉంటాయి, 2700 పాయింట్స్ అని. సో ఆ 2700 పాయింట్స్ మీద క్లిక్ చేయండి. సో హైప్ బటన్ క్లిక్ చేసిన తర్వాత పాయింట్స్ ఇచ్చి నా వీడియోని హైప్ చేయండి. సో ఇది అందరికీ సజెషన్స్లోకి వెళ్తుంది అండ్ వ్యూస్ ఎక్కువ వస్తాయి. సో ఇంకా మనం recipe లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు నేను ఫస్ట్ అయితే మనకి కావాల్సిన నైవేద్యంకి ఎంత రైస్ కావాలో అంత రైస్ ఆల్రెడీ నేను కుక్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనము naivedyam ఎంత వండుకుంటాము అనే దాన్ని బట్టి ఎంత క్వాంటిటీ అయినా మీరు అన్నం వండుకోవచ్చు. మీరు రైస్ కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్ ప్రెషర్ కుక్కర్లో అయినా పెట్టుకొని రైస్ అయితే వండుకోవాలండి ఫస్ట్. సో ఫస్ట్ నేను ఆల్రెడీ రైస్ కుక్ చేసి పెట్టేశాను. సో రైస్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇందులో నుంచి 3 పార్ట్స్ చేయాలండి మనం వండుకున్న రైస్ని. సో అందులో నుంచి ఇప్పుడు నేను ఒక పార్ట్ తీసి పక్కన పెట్టుకుంటున్నాను. సో ఇది పులిహోర కోసం పక్కన పెట్టుకుంటున్నానండి. సో పులిహోర కోసం పక్కన పెట్టుకుంటున్నాను కాబట్టి ఇది కొంచెం చల్లారాలి. సో చల్లారడం కోసం నేను ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవడం జరుగుతుంది. అండ్ ఇది మనం మిగిలిన వంటకాలు చేసేలోపు మనకి అన్నం చల్లారుతుంది కాబట్టి పులిహోరకి పొడి పొడిగా ఉండాలి మనకు రైస్ కాబట్టి పులిహోరకి చల్లారిన తర్వాత చేయాలి కాబట్టి ఇది ఫస్ట్ అయితే ఒకసారి ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకుందామండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనకి ఇంకా రైస్ కుక్కర్లో ఉన్న ఇంకో 2 పార్ట్స్ ఉంది కదా, ఈ 2 పార్ట్స్ని మనం ఇప్పుడు recipe స్టార్ట్ చేద్దాము. సో ఫస్ట్ ఈ 2 పార్ట్స్ అన్నం ఉంది కదండి మనకి రైస్ కుక్కర్లో, దాన్ని ఇలా మనం ఒక మ్యాషర్ తీసుకొని మ్యాష్ చేయాలి. మరి ఎక్కువగా పేస్ట్ లాగా చేయకండి, కొంచెం చిన్న చిన్న పలుకులుగా ఉండేలాగా చేసుకోండి. సో మొత్తం మిగిలిన అన్నం ఇంకా మనం పులిహోరకి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మిగిలిన అన్నం మొత్తం ఇలా మ్యాష్ చేయాలి. సో స్పూన్తో కూడా చేయొచ్చండి. అండ్ అన్నం వేడిగా ఉన్నప్పుడే చేయండి, చల్లారిన తర్వాత చేస్తే మాత్రం అస్సలు రాదు. సో వేడిగా ఉన్నప్పుడే అన్నము మనకి ఇలా బాగా పొగలు వస్తున్నప్పుడే మనం ఇలా మ్యాష్ చేస్తే ఏంటంటే ఈజీగా అయిపోతుందన్నమాట. సో ఇప్పుడు మరీ ఎక్కువగా ప్రెస్ చేయడం కాకుండా జస్ట్ అలా లైట్గా ఒక కొంచెం ఒక 4-5 టైమ్స్ ప్రెస్ చేసేసిన తర్వాత ఇంక ఈ అన్నం వదిలేయండి. సో దీన్ని ఒక్కసారి మీరు మ్యాష్ చేసిన తర్వాత స్పూన్తో కలిపేసుకోండి. ఇలా స్పూన్తో కలిపేసుకొని ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకోండి. అండ్ దీనికి ఇప్పుడు మనం ఇందులో నుంచి ఈ మ్యాష్ చేసిన అన్నంలో నుంచి మనం ఇంకొక 2 recipes చేస్తాము. సో అన్నీ అన్నంతోనే చూపిస్తున్నానండి నేను. సో మీకు ఈజీగా అయిపోతుంది, టెన్షన్ లేకుండా వ్రతం రోజు ఫాస్ట్గా ఎలా అయిపోతాయి అన్నదే ఈరోజు recipes. కాబట్టి నేను మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ చెప్తూ ఉంటాను, అస్సలు మిస్ అవ్వకండి. సో ఇప్పుడు మనం మ్యాష్ చేసిన అన్నం ఉంది కదా, అందులో నుంచి ఒక పార్ట్ హాఫ్ హాఫ్ చేశాను అనమాట. సో ఆల్రెడీ ఒక పార్ట్ పులిహోరకు పక్కన పెట్టుకున్నాం కదా, సో మిగిలిన అన్నం మ్యాష్ చేసాం కాబట్టి అందులో నుంచి ఒక సగం తీసి ఇప్పుడు నేను గిన్నెలో వేస్తున్నానండి. ఇంకొక సగం కుక్కర్లోనే ఉంది చూడండి, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు నేను ఒక హాఫ్ తీసి ఒక గిన్నెలో వేసి సిమ్లో పెట్టండి. అండ్ ఈ నైవేద్యంకి ప్రాసెస్ మాత్రం కంప్లీట్గా మీరు సిమ్లోనే పెట్టి చేయాలండి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు, మనకి అన్నం మాడిపోతుంది అండ్ కింద అడుగంటుకుంటుంది. సో అన్నం వేసిన వెంటనే మనము తురిమి పెట్టుకున్న బెల్లం వేసేస్తున్నాను. సో నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి నాకు ఈ గిన్నెతో ఒక ఫుల్ కప్పు వేసేసానండి. సో ఇప్పుడు బెల్లం వేసిన తర్వాత మనం ఇదంతా కలిపేయాలి. అండ్ ఇది కూడా మీరు మొత్తం సిమ్లోనే పెట్టి చేయండి. మనకు ఆ వేడికి ఏంటి అంటే బెల్లం అనేది కరిగిపోతూ ఉంటుంది. అండ్ ఇలా కలుపుతూనే ఉండండి, ఆగద్దు. ఆపారంటే మాత్రం మీకు అడుగంటుకుంటుంది, మాడిపోతుంది. నైవేద్యం కాబట్టి అస్సలు మాడకుండా చూసుకోండి. సో మనకి ఇలా బెల్లం కరిగిపోతూ ఉంటుంది కలపడం వల్ల. సో ఇలా మ్యాష్ చేస్తూ కలపండి మిడిల్ మిడిల్లో కలిపేటప్పుడు కూడా. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఒక 1 స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నానండి నేను. సో ఒక 1 స్పూన్ నెయ్యి యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఇదంతా ఒకసారి కలిపేయండి. సో ఇలా కలపడం వల్ల, సిమ్లో పెట్టి కలపడం వల్ల ఏంటంటే మనకు బెల్లం అంతా మెల్ట్ అయిపోతుంది. అండ్ నెయ్యి కూడా వేసాం కదా, మంచి ఫ్లేవర్ వస్తుందండి నైవేద్యంకి. సో ఇలా ఇదంతా కలిపేసి మీరు కలిపేటప్పుడు కొంచెం స్పూన్తో మ్యాష్ చేస్తున్నట్టుగా చేసి కలపండి. సో ఇలా మనం సిమ్లో పెట్టి కలపడం వల్ల మనకి నెయ్యి కానీ బెల్లం కానీ మంచి టేస్ట్ వస్తుందండి. అండ్ ఇప్పుడు నేను నెక్స్ట్ ఇంకొక 1 స్పూన్ చక్కెర యాడ్ చేశాను. చక్కెర ఆప్షనల్ అండి. సో ఇందులో మనము 5 రకాలు వెయ్యాలి ఒక నైవేద్యంలో అని చెప్పి నేను వేశాను. ఆల్రెడీ అన్నము బెల్లము యాడ్ చేసాము, నెయ్యి యాడ్ చేసాము, అండ్ ఇప్పుడు చక్కెర యాడ్ చేసామండి. మొత్తం 4 అయిపోయాయి. ఇంకొకటి ఏదైనా యాడ్ చేస్తే పంచామృతం లాగా ఒక వెరైటీ అవుతుంది అని చెప్పి నేను చక్కెర యాడ్ చేశానండి. సో చక్కెర ఆప్షనల్. సో మనకి ఇలా బెల్లం అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక టీ గ్లాస్ అంతా పాలు యాడ్ చేస్తున్నానండి. పాలు డైరెక్ట్గా వేసేయచ్చండి మనం ఇందులో వేసేసి ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేయండి. సో సిమ్లోనే పెట్టి కలపండి, హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకూడదు. మీకు పాలు వేయగానే విరిగిపోతుందేమో అన్న భయం కూడా ఉంటుంది చాలామందికి, బట్ అవసరమే లేదండి, అసలు టెన్షనే వద్దు మీకు. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత సిమ్లో ఉంటుంది కాబట్టి మనకి పాలు విరగవండి.
సో పాలు వేసిన తర్వాత ఇలా మంచిగా మిక్స్ చేయండి. మనకి పాలు, చక్కెర, బెల్లము, నెయ్యి ఈ టేస్ట్ అంతా అందులో బాగా పట్టేసి అన్నంకి అద్భుతమైన టేస్ట్ వస్తుందండి. అండ్ పాలు విరిగిపోతాయి అన్న టెన్షన్ కూడా అవసరం లేదు. ఈ ప్రాసెస్లో చేస్తే మీకు అసలు ఎక్కడ విరగకుండా, పాలు విరగడం కానీ naivedyam పాడవుతుందేమో అన్న టెన్షన్ కూడా ఉండదు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, అసలు మీకు పాలు వేసిన వెంటనే విరిగిపోతుంది అన్న టెన్షన్ కూడా అవసరం లేదు ఈ ప్రాసెస్లో అయితే. సో ఇప్పుడు పాలు వేసి కలిపేసిన తర్వాత 2 మినిట్స్ సిమ్లో పెట్టేసి ఒక 2 మినిట్స్ ఇలా ఉడకనివ్వండి. 2 to 3 minutes ఉడికిన తర్వాత మనకి పాలంతా దానికి పట్టేసుకుంటుంది కాబట్టి ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా కలుపుతూ ఉండండి. ఒక 2 మినిట్స్ తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు నేను దీన్ని పక్కన పెట్టుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ మనకి రైస్ కుక్కర్లో అన్నం ఉంది కదండి, ఇంకొక పార్ట్. సో ఇప్పుడు ఆ పార్ట్ని నేను మళ్ళీ ఇంకొక గిన్నెలో వేసుకొని ఇలా మ్యాష్ చేస్తున్నాను. మనం ఆల్రెడీ మ్యాష్ చేసిన అన్నమే కాబట్టి సో జస్ట్ ఒక స్పూన్ తీసుకొని ఇలా నొక్కుతూ కలపండి. ఇలా ప్రెస్ చేస్తూ కలపడం వల్ల ఏంటంటే ఒకవేళ ఉండలు ఉండలుగా ఉన్నా కానీ అవి మొత్తం నీట్గా స్మాష్ లాగా అయిపోతుంది అనమాట. సో ఇదంతా బాగా కలిపేయండి ఒకసారి. ఇలా స్పూన్తో ప్రెస్ చేస్తున్నట్టుగా కలపండి. సో అప్పుడు ఒకవేళ ఏమైనా ఉండలున్నా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ దీంట్లోకి ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాను. ఒక కప్పు పెరుగు అని మెజర్మెంట్ ఏం లేదండి, మీకు అన్నం క్వాంటిటీని బట్టి పెరుగు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో కూడా ఒక టిప్ ఉందండి, నేను చెప్తూ ఉంటాను, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. సో ఇలా అన్నం అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు వేయండి. నేను ఒక 1 స్పూన్, 1, 1.5 స్పూన్ వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో పాలు వేస్తున్నానండి. ఒక టీ గ్లాస్ అంత పాలు వేయండి. పాలు వేయడం వల్ల ఏంటి అంటే మనకి పెరుగన్నం కలిపేసి పెట్టుకుంటాము కాబట్టి ఇది పుల్లగా అయిపోతుందండి మనం తినే టైం కల్లా. సో పుల్లగా అవ్వకుండా ఉండడం కోసం కొన్ని పాలు యాడ్ చేస్తున్నాను. సో dhadojanam లో కొన్ని పాలు, కొంచెం పెరుగు యాడ్ చేస్తే మనకి పుల్లగా అవ్వకుండా అలా మంచిగా ఉంటుందన్నమాట టేస్ట్. సో అందుకే వేస్తున్నాను. అండ్ మన కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండాలి, గట్టిగా అస్సలు ఉండకూడదండి, చాలా లూజ్ లూజ్గానే ఉండాలి. ఇప్పుడు నేను మీకు చూపించాను కదా, ఇలా ఉండాలి మనకి dhadojanamది. సో నెక్స్ట్ ఇప్పుడు నేను దీనికి పోపు వేసుకుంటున్నానండి. dhadojanam కానీ పరవాన్నం కానీ పులిహోర కానీ ఈ మూడిటికి నేను ఇప్పుడు పోపు వేసుకుంటున్నానండి. సో పోపు నెయ్యితో వేస్తున్నాను. సో dhadojanamకి ఎప్పుడైనా పోపు నెయ్యితోనే వేయండి, టేస్ట్ బాగుంటుంది. నూనెతో వేస్తే ఆ టేస్ట్ వేరేలాగా వస్తుంది. ఒక్కసారి నేను చెప్పినట్టుగా నెయ్యి వేసి పోపు వేసి చూడండి, ఎంత టేస్ట్ అద్భుతంగా ఉంటుందో మీకే తెలుస్తుంది. సో ఫస్ట్ ఒక 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర అండ్ కొన్ని జీడిపప్పులు వేస్తున్నాను. అండ్ ఇది నెయ్యితో వేస్తున్నాం కాబట్టి మనము ఇలా నురగలాగా వస్తుందండి. సో దానికి మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో ఒక 2 మినిట్స్ అయిన తర్వాత మనకి ఫోమ్ నురగ అనేది మొత్తం పోతుంది. సో ఇలా మనము ఆవాలు, జీలకర్ర అండ్ ఈ కాజుపప్పు వేసిన తర్వాత ఇలా ఫ్రై కొంచెం రెడ్డిష్ కలర్లోకి వచ్చాక నెక్స్ట్ ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఒక్కసారి ఇలా కలిపేయండి. మనకి ఇంతలోపు ఇవన్నీ మంచిగా రెడ్గా అయిన తర్వాత కాజుపప్పు కానీ కరివేపాకు కానీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆ పోపుని తీసుకొచ్చి మీరు dhadojanam లో వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఇంకా మనం dhadojanam రెడీ అయిపోయింది కాబట్టి ఇది పక్కన పెట్టేసుకోవచ్చండి. సో పోపు మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, dhadojanam కి పోపు నెయ్యితోనే వేయండి, నూనెతో వేయకండి. సో నెయ్యితో వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, మీరే ఇంకొకసారి మళ్ళీ నెయ్యితో చేసుకుంటారు. సో ఇలా ఇదంతా కలిపేసి ఒకసారి పక్కన పెట్టేసేయండి ఇంకా. అండ్ నెక్స్ట్ మళ్ళీ అదే కడాయిలో ఇంకొక 1 స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. సో నెయ్యి యాడ్ చేసి ఇప్పుడు పరవాన్నం మనం వండాం కదా, దానికి కొన్ని కాజు పప్పులు అండ్ కొంచెం కిస్మిస్ కూడా యాడ్ చేస్తానండి ఇందులో. మనం ఇందాక కావాలంటే dhadojanam లో కూడా మీరు ఇష్టం ఉంటే కిస్మిస్ యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను అందులో వేయట్లేదు, ఇందులో మాత్రమే వేస్తున్నాను. సో పరవాన్నం స్వీట్ కాబట్టి అమ్మవారికి ఇష్టమైన recipe పరవాన్నం కాబట్టి ఇందులో కాజు కిస్మిస్ రెండు నెయ్యిలో బాగా ఫ్రై చేసి అదంతా ఇందులో వేసేస్తున్నానండి. విత్ నెయ్యే వేసేయండి, మనకు అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు పులిహోరకి పోపు వేసుకుంటున్నాను. సో పులిహోరకి మాత్రం నూనెతోనే వేయండి పోపు, నెయ్యి వేయద్దు. సో ఇప్పుడు పోపులో కొంచెం ఆవాలు, జీలకర్ర, కొన్ని పల్లీలు అండ్ కొంచెం మినప్పప్పు అండి. పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు ఇలాంటివి మీకు ఇంకేమైనా కావాలన్నా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. అండ్ కొంచెం కాజుపప్పు ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం పసుపు వేసి ఇవన్నీ బాగా కలిపేయండి. మనకి ఈ వేడిలో ఇవన్నీ కొంచెం రెడ్డిష్ అయిన తర్వాతనే కరివేపాకు అండ్ ఎండుమిర్చి యాడ్ చేయండి. పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి. పచ్చిమిర్చి యాడ్ చేసిన టేస్ట్ బాగుంటుంది పులిహోరకి. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత అదంతా ఒకసారి బాగా కలిపేసి నెక్స్ట్ మనం అది ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవచ్చండి పోపు. అండ్ నెక్స్ట్ మనం ఇందాక పులిహోరకి తీసి పెట్టుకున్న అన్నంలో ఇప్పుడు కొంచెం నిమ్మరసం అండ్ కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను. మనకు అన్నం కూడా చల్లారిపోయింది కాబట్టి ఇలా పొడి పొడిగా వచ్చేస్తుందండి అన్నము. సో ఇప్పుడు మనం ఈ అన్నంలో నిమ్మరసం అండ్ ఉప్పు వేసి బాగా కలిపేయాలి. ఇలా ఉప్పు అనేది మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందాక మనం పులిహోరకి వేసుకున్న పోపు అంతా ఇందులో యాడ్ చేసేసి ఈ రైస్లో ఒకసారి ఈ రైస్ అంతా బాగా కలిపేసేయండి. సో 3 recipes మనకి రెడీ అయిపోయాయి. జస్ట్ ఒక్కసారి అన్నం వండడం వల్ల 3 recipes అయిపోతున్నాయి, 3 నైవేద్యములు. సో అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం పరవాన్నం ఈజీగా అయిపోయింది కదా. నేను మీకు మంచి నా స్టైల్లో నేను మీకు పరవాన్నం ఎలా ఉండాలి అన్న చూపించాను.
సో వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ చెప్పండి అండ్ షేర్ చేయండి. బట్ నేను మీకు 5 recipes అని చెప్పాను కదా, సో 5 నైవేద్యాలు ఈజీగా ఎలా పెట్టాలి అన్నది నేను మీకు చెప్పాను స్టార్టింగ్లో. సో ఇప్పుడు మనం 3 రెసిపీసే చూపించాను, ఇంకో 2 ఏంటి అన్నది మీరు చూస్తూ ఉండండి, వీడియోలో మీకు తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ 3 రెడీ అయిపోయాయి కదా మనకి, dhadojanam, పులిహార అండ్ పరమాన్నం 3 రెడీ అయిపోయాయి కాబట్టి ఇవి ఇంకా పక్కన పెట్టేసుకొని మీరు naivedyam గిన్నెలు ఉంటే మీరు naivedyam గిన్నెలో దేవుడికి పెట్టేయండి. ఇప్పుడు నేను వీడియో కోసం కాబట్టి ఇలా చిన్న చిన్న బౌల్స్లో వేసి చూపిస్తున్నాను. ఇలా 3 నైవేద్యాలు మనకు రెడీ అయిపోయాయి కదా. సో ఇంకా మిగిలిన 2 ఏంటి అన్నది మీరు ఇప్పుడు చూస్తూ ఉంటారు, చూడండి. అండ్ నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఇలాంటి ఈజీ recipes చాలా ఉన్నాయండి నా ఛానల్లో, ఎక్కడ మిస్ అవ్వకుండా కంప్లీట్గా అన్నీ చూస్తూ ఉండండి. అండ్ ఇంకా మిగిలింది 2 recipes ఏంటంటే వడపప్పు, పానకం అండి. వడపప్పు అంటే పెసరపప్పు. పెసరపప్పుని జస్ట్ వాటర్లో అలా నానబెట్టి పెట్టండి కొద్దిసేపు, దాని తర్వాత వాటర్ తీసేసేయండి, అదొక naivedyam అండి. అండ్ ఇంకొకటి పానకము, పానకంలో కొంచెం మిరియాల పొడి వేశాను. సో ఇదండి 5 naivedyam recipes. సో మీకు ఈజీగా అయిపోతాయి ఈ 5 అయితే. సో ఈ 5 నైవేద్యాలు అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజు కానీ వైభవలక్ష్మి వ్రతం కానీ ఇలా ఏ వ్రతం చేసినా ఈ 5 ఈజీగా పెట్టేసుకోవచ్చు. సో అమ్మవారికి ఇష్టమైనది వడపప్పు, పానకం అండ్ పరమాన్నం అండి. ఈ 3 మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే. సో ఇదండి ఈరోజు recipe. ఈజీగా ఒక్కసారి అన్నం వండడం వల్ల ఇలా 5 రెసిపీలు మీకు మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. Bye guys, see in the next video.